హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ హీరో కిరీటి నటించిన జూనియర్, బాలీవుడ్ యంగ్ హీరో అహాన్ పాండే నటించిన సైయారా, బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ రావు నటించిన మాలిక్, అలాగే టాలీవుడ్ హీరో మంచు విష్ణు నటించిన కన్నప్ప, కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన కుబేరా, బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ ఫర్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్ ఆడియన్స్ ముందుకు వచ్చిన రీసెంట్ ప్రమోషనల్ జరుపుకొని రిలీజ్ అయిన జనార్దన కుమారుడు కిరీటి హీరోగా నటించిన మూవీ జూనియర్. ఈ మూవీ ఇతనికి మొదటి సినిమా అయినా కూడా డీసెంట్ లంచ్ మూవీగా నిలిచి పర్వాలేదనిపించే పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్నాడు. మూవీ మొదటి రోజు పర్వాలేదనిపించే కలెక్షన్ తో దూసుకుపోయింది. మూవీ టాకును చూసి మొదటి రోజు ఒకటి పాయింట్ నలభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంటది అనుకోగా, సినిమా టోటల్ ఇండియాలో అయితే ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. అలాగే కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో కలుపుకొని రెండు పాయింట్ పది కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, ఇక రెండో రోజుకు వచ్చేసరికి శనివారం అడ్వాంటేజ్ తో ఈ మూవీ రెండు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఒకటి పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే రెండు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర పది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా రెండున్నర కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అందుకుంటుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ యంగ్ హీరో అహాన్ పాండే నటించిన లేటెస్ట్ మూవీ సైయారా. ఈ మూవీ ఈ వీకెండ్ లో రిలీజ్ అయి మంచి ఓపెనింగ్ ను సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ మొదటి రోజు ఇండియా వైడ్ గా ఇరవై ఒక్క కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే రెండో రోజుకు వచ్చేసరికి శనివారం అడ్వాంటేజ్ తో ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ ఇండియా వైడ్ గా అయితే ఈ మూవీ నలభై ఆరు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఇండియాలో యాభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవర్సీస్ లో అయితే ఆరు కోట్లకు పైగానే గ్రాస్ మార్కును అయితే అందుకుంది. టోటల్ ఇండియాలో అయితే అరవై మూడు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర యాభై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా తొమ్మిది కోట్ల నెట్ కలెక్షన్ మాత్రమే సాధించాల్సిన అవసరం అయితే ఉంది. సండే అడ్వాంటేజ్ తో ఈ కలెక్షన్ లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని క్లీన్ హిట్ గా నిలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ రావు నటించిన లేటెస్ట్ మూవీ మాలిక్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ను సొంతం చేసుకొని పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మూవీ తొమ్మిదో రోజు కోటికి పైగానే నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ ఇరవై ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఎనిమిదో రోజుకి వచ్చేసరికి ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే తొమ్మిదో రోజుకి వచ్చేసరికి ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా తొమ్మిది రోజుల్లో ఇరవై నాలుగు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఇండియా వైడ్ గా ముప్పై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవర్సీస్ లో అయితే నాలుగు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ముప్పై నాలుగు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర అరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా నలభై ఒక్క కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర మంచు విష్ణు నటించిన లేటెస్ట్ మూవీ కన్నప్ప మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా కూడా నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. బాక్సాఫీస్ దగ్గర మూడు వారాలని కంప్లీట్ చేసుకోగా, ఒకటో రోజు ఈ మూవీ మూడు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే ఆరు లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇరవై ఒక్క రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాం లో ఏడు పాయింట్ అరవై రెండు కోట్ల దాకా షేర్ ని, లో రెండు పాయింట్ అరవై నాలుగు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో రెండు పాయింట్ ముప్పై మూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఈస్ట్ లో ఒకటి పాయింట్ ముప్పై రెండు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే తొంభై ఒక్క లక్ష దాకా షేర్ ని, అలాగే గుంటూరులో ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే ఎనభై నాలుగు లక్షల దాకా షేర్ ని, నెల్లూరులో కూడా ఎనభై ఐదు లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో పదిహేడు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, అలాగే ముప్పై ఒకటి పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఇతర రాష్ట్రాల్లో ఐదు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే రెండు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఇరవై ఐదు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, అలాగే నలభై తొమ్మిది పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎనభై ఒక్క కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, ఇరవై ఒక్క రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా యాభై నాలుగు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. కలెక్షన్ అందుకోవటం అసాధ్యమే కాబట్టి ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన మూవీ కుబేరా బాక్సాఫీస్ దగ్గర కొత్త సినిమాలు వస్తున్నా కానీ రన్ సొంతం చేసుకున్న డీసెంట్ కలెక్షన్తో దూసుకుపోతుంది. నాలుగు వారాలను పూర్తి చేసుకున్న ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే మేజర్ సెంటర్లో ఇంకా షేర్ అయితే సాధిస్తుంది. మూవీ ఇరవై తొమ్మిదో రోజు ఏడు లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే పదిహేను లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఇరవై తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నైజాంలో పద్దెనిమిది పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, లో అయితే ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే ఆరు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఈస్ట్ లో రెండు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో వచ్చేసి ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో రెండు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే రెండు పాయింట్ నలభై మూడు కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది.
ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నలభై పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, అలాగే అరవై తొమ్మిది పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ముప్పై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా ఆరు పాయింట్ నలభై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ గా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే తమిళనాడు ఓవర్సీస్ లో లిమిటెడ్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఈ మూవీ ఇరవై తొమ్మిదో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా తొమ్మిది లక్షల దాకా షేర్ ని, అలాగే పద్దెనిమిది లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో అరవై తొమ్మిది పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే తమిళనాడులో పంతొమ్మిది పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే పదమూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే రెండు పాయింట్ ఎనభై ఏడు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే ముప్పై ఒకటి పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే డెబ్బై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర అరవై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా నాలుగు కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకొని క్లీన్ హిట్గా దూసుకుపోతుంది. ఇక చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని సొంతం చేసుకుంటుందో. అలాగే బాక్సాఫీస్ దగ్గర అమీర్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సితారే జమీన్ ఫర్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ ఇరవై తొమ్మిదో రోజు ఇండియా వైడ్గా నలభై లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే అరవై లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇరవై తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఈ వారంలో ఈ మూవీ ఎనభై తొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెండో వారంకి వచ్చేసరికి నలభై ఆరు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో వారంలో పంతొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక నాలుగో వారంకి వచ్చేసరికి ఎనిమిది పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ నూట అరవై మూడు పాయింట్ ముప్పై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఇండియా వైడ్ గా గ్రాస్ అయితే నూట తొంభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవర్సీస్ లో అయితే అరవై ఐదు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు వందల అరవై పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎనభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా ఎనభై మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే ప్రాఫిట్ ని సొంతం చేసుకుంది. ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఇంకెలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.